కడప పర్యటనకు విచ్చేసిన కాపు జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు చందు జనార్దన్ కోటం ప్రభుత్వం జీవో నెంబర్ ఐదును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు ఈ జీవో వల్ల దొమ్మర్లను పల్లె జిల్లాల్లో చేర్చడం ద్వారా రాష్ట ఉన్న బలిజ సంఘాలు ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయని ఆయన పేర్కొన్నారు బలిజ సంఘాల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని తక్షణమే ఈ జీవోను ఉపసంహరించుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు चंद्रेटर <laughs> मुलेगीस మేష్ బాబు గారు నాయకత్వం అందరూ కూడా పాల్గొంటారు ముఖ్యంగా రాష్ట్ర కాపు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మరింత పేరు మీద జీవో నెంబర్ ఐటీ దాని మీద రాష్ట్ర కాపు చేసి అభ్యర్థులు వ్యక్తం తప్పనిసరిగా ఈ జీవోని ఉపసంహరిస్తుందని పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా పెద్దలు లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా రాష్ట్రాలు చేసి డిమాండ్ చేస్తారు ఏదైతే పైజ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాయి కానీ ఏదైతే ఇతర కులాల్లో తీసుకొచ్చి బలిచే కులలో కలపముందో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉందా ఏదైతే ఎవరికైనా ఒక కుటుంబం ఉంటుంది ఎవరికైనా తల్లిదండ్రులు ఉంటారు ఎవరి కుటుంబ వాళ్ళు ఉంటుంది ఎవరి కుటుంబ వాళ్ళకి ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దొంగ కులాస్థానికి గౌరవించే ప్రక్రియని స్వాగతిస్తున్నాం కానీ వణిజ పేరు మీద పేరు మీద బలిజ పేరు మీద బలిజల పక్షానికి వ్యతిరేకిస్తా ఉన్నాం ఖండిస్తా ఉన్నాం రాష్ట్రంలో బలిజ కులం ఒకటే ఉందా ఇతర కులాలు లేవా బలిజల పైన ఎందుకు కక్ష కట్టింది రాష్ట్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రజలంతా ఆలోచిస్తా ఉన్నారు ఈరోజు భారతదేశంలో వణిజ కాపు వద్ద దాదాపుగా ఐదు కోట్ల మంది ప్రజలు భారతదేశంలో ఉన్నారు ఐదు కోట్ల ప్రజలు ఉన్న కులం మీద రాష్ట్ర ప్రభుత్వానికి లక్ష పూరిత వైఖరితో పోవాల్సిన అవసరం ఏంటి ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొనసాగుతుందంటే దాని కారణం వరిజ వర్గాలు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందంటే కారణం వరిజ వర్గాలు అందరూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు వరిజ వర్గాలు కాపు వర్గాలు రాష్ట్రంలో పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పి పిలుపునిచ్చారు స్వతంత్రం ఏదైతే పిలుపునిచ్చారో ఎస్సీ ఎస్పీ బీసీ మైనారిటీ వర్గాలు కలుపుకుని కాపు వర్గాలు పోషించాలి రాష్ట్రంలో అధికార మార్పిడి జరగాలని వారు ఇచ్చారు ఆ పిలుపుని అందుకున్న రాష్ట్రంలోకి వచ్చింది తద్వారా దేశంలో భారతదేశంలో ప్రధాన బాధ్యతలు చేప చేపట్టారు అదేవిధంగా బీజేపీ బిజెపి మిత్రబర్మ భారతదేశానికి నాయకత్వం వహిస్తున్నారు వీనందరికి కారణం ఎవరు రాష్ట్రంలో ప్రభుత్వం రావటానికి కారణం కావు రాష్ట్రం ప్రభుత్వం అధికారంతో రావటానికి కారణం ప్రత్యేకంగా బల్యవర్గం ఏదైతే బల్యవర్గాలు రాష్ట్రంలో కోటలు ప్రభుత్వానికి అధికారాలు తీర్చాయో అటువంటి బల్యవర్గాలని వారి కుటుంబాలో

ఉన్నాయి గతంలోనే పన్నెండు డిమాండ్ తో కూడిన రైతు పత్రాలు రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి అదే విధంగా ఇతర పార్టీల పెద్దలకి పంపడం జరిగింది వినతి పత్రాల ద్వారా అనేక సార్లు నిర్ణయించుకున్నాం పరిజన యొక్క పరిస్థితి రాయలసీమలో అగమ్యంగా ఉంచింది పూర్తి స్థాయి రాజ్యాధికారం వైపు రాకుండా నెట్టబడుతున్నారు తొత్తువేయబడుతున్నారు దీనికి ప్రధానమైన కారణం రాజ్యాధికారంలో ఉన్న పార్టీలు అని చెప్పి మేము మత్తుకుంటా ఉన్నాం స్వాతంత్రం వచ్చినట్టు వచ్చినప్పటి నుంచి నేటిదాకా రాయలసీమలో పౌజల యొక్క పాత్ర గణనీయంగా కప్పబట్టడానికి గల కారణం ప్రజాప్రతినిధులు రాజకీయ నేతలు అదేవిధంగా బాధితులు కాదా ఏదైతే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులుగా కొనసాగుతున్న నాయకులు కానీ పార్టీలు కాని కాదా మరి బలిజల అండతో రాజ్యం ఎక్కుతున్న రాజ్యాధినేతలు ఎందుకని చర్యలు తీసుకుంటున్నారనేది గమనించాల్సిన అవసరం ఉంది పరిజల్ని కలపడానికి పరిజల్లో కలపడానికి గిరి బలిజ పేరు మీద కలపడానికి ఒక బలిజ వర్గాలే రాష్ట్ర ప్రభుత్వానికి కనపడ్డాయా అదే విధంగా బలిజ వర్గాల్లోనే కలపడానికి కారణం ఔచిత్యం రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలని చెప్పి డిమాండ్ చేస్తారు అన్న గమ్మర్ కులస్తులకి గౌరవం ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోండి అదేవిధంగా వరిజ కులంలోనే కలపాల్సిన ఔచిత్యం ఏముంది ఇప్పటికే ఐదు కులాలను తీసుకొచ్చి వరిజలు కలిపారు పదే పదే వరిజలు అనగదొక్కే ప్రయత్నం కొనసాగుతూ ఉంది దీని మీద గ్రామ స్థాయి నుంచి ఉద్యోగం అనేది తెర జిల్లా స్థాయిలో కార్యక్రమాలు కార్యాచరణ అనేది తీసుకుంటా మీడియా సమావేశాలు విధంగా కుల సమావేశాలు అదేవిధంగా వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గిరి పరిజని పేరు మీద కలపడానికి ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవోని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నా ఆరు జిల్లాలు ఉమ్మడి జిల్లాలుగా ఉన్న రాయలసీమ ప్రాంతంలో వరిజలకి రాజకీయంగా ప్రభుత్వ నామినేటెడ్ పదవులు ఇచ్చిన గౌరవం ఉంది పత్రికా చెప్పాల్సిన అవసరం ఉంది ఏదైతే తామాషా ప్రకారం ఇరవై ఐదు పర్సెంట్ ఉన్న వైద్య వర్గాలు కాపు వర్గాలు రాష్ట్రంలో ముందుకెత్తా ఉన్నాయి కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో అండనిచ్చాయి అన్న నుంచి అధికారంలోకిస్తే కూటమి ప్రభుత్వానికి అధికారంలోకిస్తే కాపు వర్గాన్ని తొక్కడానికి తగ్గించుకోవడానికి కాదు మీకు అధికారం ఇచ్చింది ఏదైతే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు వరిజ కాపు వర్గాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు అన్న గారు పిలుపునిచ్చారు వరిజ వర్గాలు పాటించాయి పెద్ద పాత్ర పోషించాయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలతో కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి తెచ్చాయి కాబట్టి వరిజ వర్గాలను కాపు వర్గాలను కాపాడాల్సిన బాధ్యత గౌతమి ప్రభుత్వానికి ఉంది రాయలసీమ ప్రాంతంలో పరిజలకి ఎన్నికల్లో రామాస ప్రకారం శాసనసభ స్థానాలు కానీ పార్లమెంటు స్థానాలు కానీ మీరు ఇచ్చిన స్థానాలు ఏంటి అసలు ఇచ్చారా ఎందుకని ఇవ్వలేదు అవహేళన చేయడానికి అలా కారణం ఏంటి గతంలో ఎన్నికల సందర్భంగా మీరు చెప్పిన సమావేశాల్లో చాలా చెప్పారు సుదీర్ఘమైన రాజకీయ పార్టీలు ఉన్నాయి దాంట్లో రిజర్వేషన్లు అదేవిధంగా ఓసీ బీసీ జస్టీ మహిళా రిజర్వేషన్లు ఉంటాయి ఆ దామాషా ప్రకారం పరిధిలకు న్యాయం చేయలేకపోతా ఉన్నాం ఎన్నికల అనంతరం అధికారంలో రాగానే నామినేటెడ్ పదవుల్లో ప్రభుత్వ పదవుల్లో దామాషా ప్రకారం న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకత్వం తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకత్వం హామీ ఇచ్చింది ఎందుకని ఇప్పుడు కూటమి నాయకత్వానికి వలిజ కుటుంబ మీరు సరిగా రాజకీయ నేతలు ఎక్కువ కనిపించట్లేదు అనేది ప్రశ్నిస్తా ఉన్నా తక్షణం కూటమి ప్రభుత్వం మార్చుకోవాలి రాయలసీమలో పరిజలకు తామాషా ప్రకారం ప్రభుత్వంలో అదేవిధంగా రాజకీయ పార్టీల్లో తప్పనిసరిగా పదవులు వారని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రధానంగా రాష్ట్రంలో పరిజ కాపు వర్గాల ఉద్యోగస్తులు కలిగిపోతా ఉన్నారు నాన్ పోకల్ కేరాఫ్ గా వర్గాల ఉద్యోగస్తులు ఉంచారు ఎక్కడైనా సరే ఒక పోలీస్ స్టేషన్ కానీ ఒక ఆర్డిఓ గాని ఒక జిల్లా కలెక్టర్ కానీ ఉన్నతాధికారి కానీ ఎక్కడ రాష్ట్రంలో కళ వర్గాలు పడపడనీయకుండా చేస్తా ఉన్నారు దీనికి కారణం ఎవరు ప్రభుత్వ పెద్దలు చాలా పారదర్శకంగా మాటలు చెప్తా ఉన్నారు అన్ని వర్గాలను కాపాడుకుంటామన్నారు అంటున్నారు అదేవిధంగా జనాభా ప్రకారం రాష్ట్రంలో ప్రజలు కాపు వర్గాలు ఇరవై ఐదు శాతం ఉంటాయి ఏ రంగంలో ప్రభుత్వం వర్గాలకు న్యాయం చేస్తుందో చేసిందో ఒక్క విషయం చెప్పాల్సిన అవసరం ఉంది మేము ఈ విషయంలో ఈ ఒక్క విషయంలోనైనా కూటమి ప్రభుత్వం బలిదని కాపాడింది బలిజలకు గౌరవం ఇచ్చిందంటే ఎక్కడా కూడా లేదు కాబట్టి ఈ అన్యాయాన్ని తప్పనిసరిగా ఖండిస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు విధానాన్ని మార్చుకుని బలిత వర్గీయులకు బలిద కుటుంబాలకు న్యాయం చేయాలి వరిగే కులాన్ని అవహేళన చేసే విధంగా ఇతర కులస్తులను కలిపే ప్రక్రియను వెడనాడాలి ఏదైతే జీవో ఐదుందో రాష్ట్ర ప్రభుత్వం జీవోను రద్దు చేసి అదేవిధంగా దొంగల కులస్తులకు గౌరవం ఇవ్వాలి కానీ అది